Welcome to prajanewschannel. భారత రాజ్యాంగం ప్రమాదంలో పడిందని దాన్ని రక్షించుకోవాల్సిన కర్తవ్యం అన్ని వర్గాలపై ఉందని దళిత హక్కుల పోరాట సమితి డిహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు జెవి ప్రభాకర్ తెలిపారు.
భారత రాజ్యాంగం ప్రమాదంలో పడిందని దాన్ని రక్షించుకోవాల్సిన కర్తవ్యం అన్ని వర్గాలపై ఉందని దళిత హక్కుల పోరాట సమితి డిహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు జెవి ప్రభాకర్ తెలిపారు. నగరంలోని రామాటాకీస్ రోడ్డులో గల అంబేద్కర్ భవన్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజ్యాంగం, దళిత హక్కులు, బీజేపీ విధానాలపై రాజ్యాంగ పరిరక్షణ సదస్సును నవంబర్ 1న నగరంలోని ద్వారకా నగర్ పౌర గ్రంథాలయంలో నిర్వహిస్తున్నామని చెప్పారు. ఆల్ ఇండియా దళిత రైట్స్ మూవ్మెంట్ ఏఐడిఆర్ఎం జాతీయ ప్రధాన కార్యదర్శి విఎస్ నిర్మల్ ముఖ్య అతిథిగా, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జెవి సత్యనారాయణమూర్తి, సిపిఎం జాతీయ కార్యవర్గ సభ్యుడు లోకనాథం, డిహెచ్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బారావు అతిథులుగా హాజరవుతున్నారని పేర్కొన్నారు. ఈ మేరకు ప్రచార కరపత్రాన్ని ఆవిష్కరించారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్కు కేంద్రంలో పూర్తి మెజారిటీ వచ్చి ఉంటే ఇప్పటికే లౌకికవాదం, ప్రజాస్వామ్యం లాంటి పదాలు రాజ్యాంగం నుంచి తొలగించేవారని చెప్పారు. రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఉన్న రాజ్యాంగ పీఠిక నుంచి వాటిని తొలగించాల్సిన అవసరం లేదని పలుమార్లు సుప్రీంకోర్టు తీర్పు చెప్పిందని పేర్కొన్నారు.
సదస్సు జరుగుతూ ఉంది. జాతీయ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇది పిలుపు దళిత హక్కుల పోరాట సమితి ఇస్తుంది, కానీ మొత్తంగా విశాఖ జిల్లాలో ఉన్నటువంటి దళితులందరికీ కూడా సంబంధించినటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి ముందుగా దళితులందరినీ కూడా, దళిత నాయకుల్ని, వివిధ దళిత సంఘాలందరినీ కూడా ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు రాజ్యాంగానికి ఒక పెద్ద సమస్య ఏర్పడింది. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగం 140 కోట్ల మంది జనాభా సమాన హక్కులు, సమాన అవకాశాలు కలిగి జీవించమని భారత రాజ్యాంగం చెప్తూ ఉంటే, భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా మార్చాలని చెప్పేసి గట్టి ప్రయత్నం బీజేపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చేస్తూ ఉంది. గత పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా వాళ్ళకు స్లోగన్ ఇచ్చారు, మాకు అబ్కి బార్ 400 పార్ అని. అంటే 400 సీట్లు ఇవ్వండి, మీరు 400 సీట్లు ఇస్తే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పారు. కానీ భారత ప్రజలందరూ కూడా భారత రాజ్యాంగం రక్షించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఒక 100 సీట్లు తగ్గించారు. వాళ్ళు ఈవేళ ఏంటంటే ఒక్కొక్క దాని మీద మనువాదం మనువాదం అంటుంటే మనువాదం మీద అందరూ ఎక్కువ మంది స్పందిస్తున్నారని చెప్పేసి సనాతన ధర్మం అనే పేరు మీద ఈవేళ ప్రచారం మళ్ళీ ప్రారంభించారు. మనువాదం అనే మాట పక్కన పెట్టి సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మం అంటే ఏంటి? అన్నీ కూడా అసమానతలతో ఉండేటటువంటి ఒక సమాజాన్ని సృష్టించడమే సనాతన ధర్మం అంటే.
అది ఎలా అంటే మాకు చదువుకోవడానికి, విద్యకి, ఉపాధికి అవకాశాలు లేనటువంటి 2000 సంవత్సరాలు గడిపినటువంటి ఒక జన సమూహం ఏదైతే ఉందో 180% మంది వాళ్ళకి ఒక అవకాశం రాజ్యాంగం కల్పించింది. అందుకని మొదటిసారిగా వాళ్ళు ఏం ప్రయత్నం చేస్తున్నారంటే సనాతన ధర్మం పేరు మీద సెక్యులర్, సోషలిస్ట్ అనే పదాలను రాజ్యాంగం నుంచి తొలగించాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సెక్యులర్ అనే పదం తీసేస్తే మరి రాజ్యాంగం ఏం చెప్తుందంటే మత ప్రసక్తి లేని రాజ్యాంగం మనదని చెప్తుంది భారత రాజ్యాంగం. మతం అనేది వ్యక్తిగతమైంది, ఎవరికి నచ్చినటువంటి దేవుని వాళ్ళు పూజించుకోవచ్చు అని రాజ్యాంగం చెప్తూ ఉంటే వీళ్ళు ఏమంటున్నారంటే ఇది హిందువుల రాష్ట్రం కాబట్టి హిందువుల దేశంగా దీన్ని గుర్తించాలా, రాజ్యాంగాన్ని ఆ మేరకు మార్చేయాలా, సెక్యులర్ అనే పదం తీసేయాలని చెప్పేసి, అలాగే సోషలిస్ట్ అనే పదం కూడా తీసేయాలా, అందరూ సమానం అంటే అందరూ సమానం కాదు. భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఇది వెల్ఫేర్ స్టేట్ అని చెప్తుంది, అందరికీ కూడా సమాన అవకాశం కల్పించాలనేటటువంటి రాజ్యాంగం చెప్తుంటే వీళ్ళేమో అది తీసేయండి, సోషలిజం అనే పదం తీసేయాలా, సెక్యులర్ సోషలిస్ట్ అనే పదాలు తీసేయాలనేటటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఎక్కువగా నష్టపోయేది ఎవరంటే భారతదేశంలో ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, బహుజనులు మాత్రమే ఎక్కువ నష్టపోతారు.
విధంగా ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్టుగా జాతీయ నాయకులు నిర్మలా గారు, తర్వాత జేజీ సత్యనారాయణ గారు, అదే లోకనాథం గారు, ప్రముఖ నాయకులన్నీ కూడా ప్రజాసంఘ నాయకులు కూడా అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. అందరూ కూడా ఈ సభకి వస్తున్నారు. కాబట్టి మా తాలూకు ఏంటంటే భారతదేశం ఇప్పుడు ఈ రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ఇప్పుడు ఏంటంటే 400 సీట్లు ఇచ్చినట్లుగా అయితే మేమే రాజ్యాంగం ఎప్పుడో మార్చేసి ఉండేవారు. అదేవిధంగా తక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏంటంటే రాజ్యాంగం మార్చడం వాళ్ళ చేతిలో లేదు. అసలు లౌకిక రాజ్యాంగం అంటే మత ప్రమేయం లేనిది. మనది స్వతంత్రం వచ్చినప్పటి నుండి రాజ్యాంగం ద్వారా మనం ఏంటంటే అది రాజ్యాంగం వచ్చినప్పటి నుండి మత ప్రమేయం లేనటువంటి రాజ్యాంగం, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్నిటికీ మనది ప్రజాస్వామ్య దేశం, ప్రజల కొరకు ప్రజల చేత పరిపాలించబడినటువంటి ఈ భారతదేశాన్ని ఈ మతోన్మాదులు, ఈ బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వాళ్ళకి 100 సంవత్సరాలు మన కంప్లీట్ అయ్యింది. వాళ్ళు ఏంటంటే ప్రజల మీద ఈ విధంగా ఒత్తిడి చేసి జై శ్రీరామ్ లేకపోతే అసలు ఈ భారతదేశం నుండి పొండి అనే నినాదాలు కూడా వాళ్ళు ఇస్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఇదేంటంటే ఈ బీజేపీ ప్రభుత్వంలో ఆవులకు రక్షణ ఉంది కానీ ఆడవాళ్ళకి రక్షణ లేదు. ఎక్కడ చూసినా మారణ హోమం సృష్టిస్తున్నారు. రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు కూడా ఆయన ఏంటంటే కోనార్క్ దేవాలయంకి వెళ్ళినప్పటికీ ఆయనకి ఏం చేశారంటే గుడిలోకి రానివ్వకుండా మెట్ల మధ్య దగ్గరికి వచ్చి ఆయనకి దర్శనానికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ముర్ము గారు ఉన్నారు, ఆవిడకి భారత పార్లమెంట్కి కూడా ఆహ్వానించలేదు ఈ బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కుట్ర పన్ని ఒక మహిళకి అంత కించపరిచారు. ఒక రాష్ట్ర రాష్ట్రపతి గారికి. అదేవిధంగా ఏంటంటే గవాయి గారు ఉన్నారు, ఆయన ఏంటంటే బూట్లు ఇచ్చినాడు ఆ కిషోరు. అది ఎంత దారుణమైన విషయం. భారత రాజ్యాంగం 2,000 మంది అక్కడ లాయర్సు, అక్కడ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి న్యాయస్థానంలో కూడా అంత ఘర్ష, అంత మతోన్మాదమా? ఏమిటి దేవుడు నాకు చెప్పాడు, దేవుడు నాకు శాసించాడు కాబట్టి నేను అంటున్నాను అని అంత అంటుంటే మాకు దేవుడు శాసించాడు, మేము కూడా ఆయన పీక ఆయన మెడ తీస్తామంటే ఊరుకుంటున్నాం.
పబ్లిక్ లైబ్రరీలో రాజ్యాంగ పరిరక్షణ సదస్సు అంటే దళితులు రాజ్యాంగ విధానాలు దీని మీద సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుకి మా జాతీయ కార్యదర్శి వినయ్ గారు కూడా హాజరవుతున్నారు. అలాగే కేవీపీఎస్ నాయకులు కూడా లోకనాథం గారు కూడా హాజరవుతున్నారు. ఈ సదస్సు పెట్టడానికి కారణం ఏమిటంటే బీజేపీ ప్రభుత్వం అబద్ధం అబద్ధం అబద్ధాలు చెప్పుకుంటూ ఈ 3 సార్లు గద్దెనెక్కడం జరిగింది. సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తానన్న విషయం మాట్లాడి గద్దెనెక్కారు. ఉద్యోగాల సంగతి పోయి ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలనే ప్రైవేటు పరం చేస్తున్నారు. ఆయనకి నరేంద్ర మోడీ గారికి అదాని అంబానీ తప్ప దళితులు కానీ బహుజనులు కానీ అస్సలు కనపడటం లేదు ఆయనకి. ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పేరు మీదే కనీసం సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయిన గవాయ్ గారికే రక్షణ లేకుండా పోయిందంటే సామాన్యమైన దళితులకి బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఎక్కడ న్యాయం దొరుకుతుందని మేము డిహెచ్పిఎస్గా డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. తక్షణమే ప్రభుత్వం మాత్రం ఈ యొక్క దళితుల విషయం మీద చొరవ తీసుకోవాలి. అలాగే రాజ్యాంగ విషయంలో మాత్రం రాజ్యాంగాన్ని జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు అని సరైన బుద్ధి చెప్పడానికి దళితులందరూ కూడా పిడికిడి బిగించుకుని ఉన్నామని మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you అండి.
ఆయన ప్రజాశక్తే,
ఒక 2 నిమిషాలు, ఒక నిమిషం సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ
ఆయన ప్రజాశక్తే మాట్లాడండి.
కిందకి వెళ్తున్నాడు కదా అంత లావు.
సార్ ఆనంద్ గారు ఒక 2 నిమిషాలు వాయిస్ ప్లీజ్, 2 నిమిషాలు సార్.
ఏ పేపర్ ప్రజాశక్తే కదా.
ఆనంద్ గారు ఇస్తారు, మాట్లాడు.
అండి. దళిత హక్కుల పోరాట సమితి జిల్లా సహాయం చేస్తున్న నవంబర్ 1వ తేదీన విశాఖ నగరంలోని పౌర గ్రంథాలయంలో ఉదయం 10 గంటలకు దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ సదస్సును నిర్వహించడం జరుగుతున్నది. అయితే ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేడు దళితులు ఎదుర్కొంటున్న సమస్యలు, పరిష్కారాలు, అలాగే దళితుల హక్కుల కోసం పోరాడే దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యం లోపల ఈ జరుగుతుంది. అయితే ఏంటంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం దళితులను అణచివేయడానికి, అలాగే దళితుల హక్కులను హరించివేయడానికి కొత్త కొత్త రకాలైన పద్ధతులను వాళ్ళు అవలంబిస్తున్నారు. వాటికి వ్యతిరేకంగా ఈరోజు దేశంలో దళిత హక్కులు కాపాడడం.